నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము చతుఃపంచాశః సర్గః యాభై నాల్గవ సర్గ. లంకా దహనము, రాక్షసుల విలాపములు. వీక్షమాణస్తతో లంకాం కపిః కృతమనోరథః వర్ధమానసముత్సాహః కార్యశేషమచింతయత్. పిమ్మట తన మనోరథమును అనగా కోరిన పనిని పూర్తి చేసుకొన్న హనుమంతుడు లంకను చూచుచూ వృద్ధి పొందుచున్న ఉత్సాహముతో మిగిలిన కార్యమును గూర్చి ఆలోచించెను. కిమ్ను ఖల్వవశిష్టం మే కర్తవ్యమిహ సాంప్రతం యదేషాం రక్షసాం భూయః సంతాపజననం భవేత్. ఏ పని ఈ రాక్షసులకు ఇంకా సంతాపాన్ని కలిగించునో అట్టి నేను ఇక్కడ చేయవలసిన కార్యము ఇప్పుడు ఏమి మిగిలి ఉన్నది? వనం తావత్ ప్రమథితం ప్రకృష్టా రాక్షసాహతాః బలైకదేశక్షపితః శేషం దుర్గ వినాశనం. వనమును విరిచినాను, ఉత్తములైన రాక్షసులను చంపినాను, సైన్యములో ఒక భాగము నశింపచేసినాను. ఇక దుర్గమును నశింపచేయుట మిగిలినది. దుర్గే వినాశితే కర్మ భవేత్ సుఖ పరిశ్రమం అల్పయత్నేన కార్యేస్మిన్ మమ స్యాత్ సఫలశ్రమః. దుర్గమును కూడా నశింపచేసినచో తరువాత చేయవలసిన పని అనగా రాముడు వచ్చి చేయవలసిన యుద్ధము అల్ప పరిశ్రమ చేతనే సాధ్యమగును. నేను అల్ప ప్రయత్నము చేసి ఈ పని పూర్తి చేసినచో ఇంతవరకు చేసినది సఫలమగును. యోహ్యయం మమ లాంగూలే దీప్యతే హవ్యవాహనః అస్య సంతర్పణం న్యాయం కర్తుమేభిర్గృహోత్తమైః. ఈ ఉత్తమ గృహములతో నా తోకమీద ఉన్న అగ్నికి సంతర్పణము చేయుట న్యాయము. తతః ప్రతప్తలాంగూలః సవిద్యుదివ తోయదః భవనాగ్రేషు లంకాయా విచచార మహాకపిః. ఆ హనుమంతుడు ప్రజ్వలించుచున్న తోకతో మెరుపుతో కూడిన మేఘము వలె లంకయందలి గృహముల పైభాగముల మీద సంచరించెను. గృహాద్ గృహాం రాక్షసానాముద్యమ్య ఉద్యానాని చ వానరః వీక్షమాణో హ్యసంత్రస్తః ప్రాసాదాంశ్చ చచారసః. హనుమంతుడు ఉద్యానములను ప్రాసాదములను చూచుచూ ఏమాత్రము భయపడక రాక్షసుల ఒక గృహము నుండి మరి ఒక గృహమును సంచరించెను. అవప్లుత్య మహావేగ ప్రహస్తస్య నివేశనం అగ్నిం తత్ర స నిక్షిప్య శ్వసనేన సమోబలి తతోన్యత్పుప్లువే వేశ్మ మహాపార్శ్వస్య వీర్యవాన్ ముమోచ హనుమానగ్నిం కాలానల శిఖోపమం. మహావేగవంతుడు, బలములో వాయువుతో సమానుడు, పరాక్రమవంతుడు అయిన హనుమంతుడు ప్రహస్తుని గృహముపై దుమికి దానిమీద అగ్నిని ఉంచి దానిపైనుంచి మహాపార్శ్వుని గృహము మీదికి దుమికి దానిమీద ప్రళయ కాలాగ్ని శిఖ వంటి అగ్నిని విడచెను. వజ్రదంష్ట్రస్య చ తదా పుప్లువే స మహాకపిః శుకస్య చ మహాతేజాః సారణస్య చ ధీమతః. మహాతేజశాలి అయిన ఆ హనుమంతుడు అప్పుడు వరుసగా వజ్రదంష్ట్ర శుక సారణుల భవనముల మీదికి దుమికెను. తథా చేంద్రజితో వేశ్మ దదాహ హరియూథపః జంబుమాలేః సుమాలేశ్చ దదాహ భవనం తతః. హనుమంతుడు ఇంద్రజిత్తు గృహమును కాల్చెను. పిదప జంబుమాలి సుమాలుల గృహములు కాల్చెను. రశ్మికేతోశ్చ భవనం సూర్యశత్రోస్తథైవ చ హ్రస్వకర్ణస్య దంష్ట్రస్య రోమశస్య చ రక్షసః యుద్ధోన్మత్తస్య మత్తస్య ధ్వజగ్రీవస్య రక్షసః విద్యుజ్జిహ్వస్య ఘోరస్య తథా హస్తిముఖస్య చ కరాళస్య పిశాచస్య శోణితాక్షస్య చైవ హి కుంభకర్ణస్య భవనం మకరాక్షస్య చైవ హి యజ్ఞశత్రోశ్చ భవనం బ్రహ్మశత్రోస్తథైవ చ నరాంతకస్య కుంభస్య నికుంభస్య దురాత్మనః వర్జయిత్వా మహాతేజా విభీషణ గృహం ప్రతి క్రమమాణః క్రమేణైవ దదాహ హరిపుంగవః. మహాతేజశాలి అయిన హనుమంతుడు విభీషణుని భవనము తప్ప వరుసగా ఒక భవనము తరువాత మరొక భవనము మీదకి వెళ్ళుచు రశ్మికేతువు, సూర్యశత్రువు, హ్రస్వకర్ణుడు, దంష్ట్రుడు, రోమశుడు, యుద్ధోన్మత్తుడు, మత్తుడు, ధ్వజగ్రీవుడు, భయంకరుడైన విద్యుజ్జిహ్వుడు, హస్తిముఖుడు, కరాళుడు, పిశాచుడు, శోణితాక్షుడు, కుంభకర్ణుడు, మకరాక్షుడు, యజ్ఞశత్రువు, బ్రహ్మశత్రువు, నరాంతకుడు, కుంభుడు, దురాత్ముడైన నికుంభుడు అను రాక్షసుల భవనములను కాల్చెను. తేషు తేషు మహార్హేషు భవనేషు మహాయశ గృహేష్వృద్ధిమతాం వృద్ధిం దదాహ సమహాకపిః. గొప్ప కీర్తిగల ఆ హనుమంతుడు ధనికుల శ్రేష్టములైన ఆయా గృహములలో ఉన్న సంపదను కూడా కాల్చివేసెను. సర్వేషాం సమతిక్రమ్య రాక్షసేంద్రస్య వీర్యవాన్ ఆససాదాథ లక్ష్మీవాన్ రావణస్య నివేశనం. పరాక్రమవంతుడు శోభాశాలి అయిన హనుమంతుడు అందరి భవనములను దాటి పిదప రావణుని గృహమును చేరెను. తతస్తస్మిన్ గృహే ముఖ్యే నానారత్న విభూషితే మేరుమందర సంకాశే సర్వమంగళ శోభితే ప్రదీప్తమగ్నిముత్సృజ్య లాంగూలాగ్రే ప్రతిష్ఠితం ననాద హనుమాన్ వీరో యుగాంత జలదో యథా. పిమ్మట వీరుడైన హనుమంతుడు అనేక విధములైన రత్నముల చేత అలంకరింపబడినది, మేరు మందర పర్వతములతో సమానము, సకల మంగళములతోనూ శోభించుచున్నది అయిన ఆ ప్రధాన గృహము మీద తన తోక చివరనున్న అగ్నిని ఉంచి ప్రళయకాల మేఘము వలె గర్జించెను. శ్వసనేన చ సంయోగాదతివేగో మహాబలః కాలాగ్నిరివ జజ్వాల ప్రావర్ధత హుతాశనః. వాయువు కూడా సహాయుడగుటచే ఆ అగ్ని మహాబలముతో మహావేగముతో వృద్ధి పొంది ప్రళయ కాలాగ్ని వలె ప్రజ్వలించెను. ప్రదీప్తమగ్నిం పవనస్తేషు వేశ్మస్వచారయత్ అభూచ్ఛ్వసన సంయోగాదతివేగో హుతాశనః. వాయువు మండుచున్న అగ్నిని ఒక ఇంటి నుండి మరొక ఇంటికి ప్రసరింపచేసెను. వాయువుతో సంయోగము వలన అగ్ని వేగము చాలా హెచ్చెను. తాని కాంచన జాలాని ముక్తామణిమయాని చ భవనాన్యవ్యశీర్యంత రత్నవంతి మహాంతి చ. బంగారు కిటికీలతో కూడినవి, ముత్యములతోనూ మణులతోనూ రత్నములతోనూ నిండినవి, పెద్దవి అయిన ఆ భవనములు బ్రద్దలై పడిపోయినవి. సంజజ్ఞే తుముల శబ్దో రాక్షసానాం ప్రధావతాం స్వగృహస్య పరిత్రాణే భగ్నోత్సాహోర్జిత శ్రియాం నూనమేషోగ్నిరాయాతః కపిరూపేణ హా ఇతి. తమ భవనములను రక్షించుకొనుటకై అటు ఇటు పరిగెత్తుచు ఉత్సాహమును సంపదలను కోల్పోయిన రాక్షసులు అయ్యో, ఈ వానరుని రూపముతో అగ్నిదేవుడు వచ్చినాడు కదా అని బిగ్గరగా అరచుచుండిరి. క్రందంత్యః సహసాపేతుస్తనంధయధరా స్త్రియః కాశ్చిరగ్నిపరీతేభ్యో హర్మేభ్యో ముక్తమూర్ధజాః పతంత్యో రేజిరేభ్రేభ్యః సౌదామిన్య ఇవాంబరాత్. కొందరు స్త్రీలు అరచుచు చంటి బిడ్డలను చంకనబెట్టుకుని కొని జుట్టు విరబోసుకొని నిప్పు చుట్టుముట్టిన మేడలపై నుండి క్రిందికి దుమికిరి. ఆ విధముగా పడుచున్నప్పుడు ఆ స్త్రీలు ఆకాశముపై నుంచి మేఘముల నుంచి క్రిందికి పడుచున్న మెరుపుల వలె ప్రకాశించిరి. వజ్ర విద్రుమ వైదూర్య ముక్తారజత సంహితాన్ విచిత్రాన్ భవనాద్ధాతూన్ స్యందమానాన్ దదర్శ సహ. కాలిపోయిన భవనముల నుండి వజ్ర విద్రుమ వైదూర్య ముక్తారజతములు కలిసిన వివిధ రూపములు గల ధాతువులు స్రవించుచుండగా ఆ హనుమంతుడు చూచెను. నాగ్నిస్తృప్యతి కాష్ఠానాం తృణానాం చ యథా తథా హనుమాన్ రాక్షసేంద్రాణాం వధే కించిన్న తృప్యతి నహనూమద్విశప్తానాం రాక్షసానాం వసుంధరా. అగ్నికి ఎన్ని కాష్టములు వేసినను ఎంత తృణము వేసినను తృప్తి ఉండదు. అట్లే ఎంతమంది రాక్షసులను చంపినా హనుమంతునకు తృప్తి కలుగలేదు. హనుమంతుడు ఎంతమంది రాక్షసులను చంపి పడవేసినా భూమికి తృప్తి కలుగలేదు. క్వచిత్ కింశుక సంకాశాః క్వచిచ్ఛాల్మలి సన్నిభాః క్వచిత్ కుంకుమ సంకాశాః శిఖావహ్నేశ్చ కాసిరే. అగ్నిశిఖలు కొన్ని చోట్ల కింశుక పుష్పముల వలె, కొన్ని చోట్ల బూరుగు పువ్వుల వలె, కొన్ని చోట్ల కుంకుమ పువ్వుల వలె వేరువేరు రంగులతో ప్రకాశించెను. హనుమతా వేగవతా వానరేణ మహాత్మనా లంకాపురం ప్రదగ్ధం తద్రుద్రేణ త్రిపురం యథా. వేగవంతుడైన వానరుడు మహాత్ముడు అయిన హనుమంతుడు ఆ లంకాపురమును రుద్రుడు త్రిపురమును కాల్చినట్లు కాల్చివేసెను. తతస్తు లంకాపుర పర్వతాగ్రే సముత్థితో భీమ పరాక్రమోగ్నిః ప్రసార్య చూడా వలయం ప్రదీప్తో హనుమతా వేగవతా విసృష్టః. వేగవంతుడైన హనుమంతుడు విడచిన భయంకరమైన పరాక్రమము గల అగ్ని శిఖావలయమును ప్రసరింపచేసి ప్రజ్వలించుచు లంకలోను లంక ఉన్న పర్వతాగ్రము పైనను పైకి ఎగసెను. యుగాంతకాలావతుల్య వేగః సమారుతోగ్నిర్వవృధే దివిసృక్ విధూమరశ్మిర్భవనేషు సక్తో రక్ష శరీరాద్య సమర్పితార్చిః. ఆ భవనముల మీద వ్యాపించిన ఆ అగ్ని వాయువు కూడా కలియుటచే యుగాంతమునందు ప్రళయకాలాగ్ని వలె మహావేగముతో ఆకాశమునంటుచూ వృద్ధి పొందెను. ధూమము లేని మంటలు చెలరేగెను. రాక్షసుల శరీరములు అనే ఆజ్యముచే ఆ అగ్నిజ్వాలలు పెరిగెను. ఆదిత్యకోటీ సదృశ సుతేజా లంకాం సమస్తాం పరివార్య తిష్టన్ శబ్దైరనేకైరశని ప్రరూఢైః భిందన్నివాండం ప్రభభౌ మహాగ్నిః. కోటి సూర్యులతో సమానమైన తేజస్సుతో లంకనంతను చుట్టి ఉన్న ఆ మహాగ్ని పిడుగుల వంటి అనేక విధములైన ధ్వనులతో బ్రహ్మాండమును బ్రద్దలు కొట్టుచున్నట్లు ఉండెను. తత్రాంబరాదగ్నిరతి ప్రవృద్ధః రూక్షప్రభ కింశుక పుష్పచూడః నిర్వాణధూమా కులరాజయశ్చ నీలోత్పలాభాః ప్రచకాశిరేభ్రాః. అక్కడ అగ్ని తీవ్రమైన కాంతితో కింశుక పుష్పముల వంటి అగ్రభాగములతో ఆకాశము వరకు వ్యాపించెను. మేఘములు అక్కడక్కడ ఆరిపోయిన అగ్ని నుండి బయలుదేరిన ధూమము చేత కప్పబడుట చేత నల్ల కలువల వలె ప్రకాశించెను. వజ్రీ మహేంద్రస్త్రిదశేశ్వరో వా సాక్ష్యాద్యమో వా వరుణో నిలో వా రుద్రోగ్నిరర్కో ధనదశ్చ సోమో నవానరోయం స్వయమేవ కాలః. వివరణ: ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది శ్లోకాలకు ముప్పై తొమ్మిదవ శ్లోకములోని రక్షోగణాః ఇత్యేవం ఊచుః అనే వాక్యముతో అన్వయము. అనగా ఇలా అయి ఉండును అని రాక్షసులు పలికిరి. తాత్పర్యము: ఇతడు వానరుడు కాదు, వజ్రాయుధము ధరించేవాడు, దేవతా ప్రభువు అయిన మహేంద్రుడు కాని, కుబేరుడు కాని, సాక్షాత్తు యముడు కాని, రుద్రుడు కాని, సూర్యుడు కాని, చంద్రుడు కాని, సాక్షాత్తు కాలపురుషుడు కాని అయి ఉండవలెను అని రాక్షసులు అనుకొనిరి. కిం బ్రహ్మణః సర్వపితామహస్య సర్వస్య ధాతుశ్చతురాననస్య ఇహాగతో వానర రూపధారీ రక్షోపసంహారకరః ప్రతాపః. సకల లోకాలకి పితామహుడు, సకల జగత్తులను పోషించేవాడు, నాలుగు ముఖములు కలవాడు అయిన బ్రహ్మదేవుని ప్రకోపము రాక్షస సంహారము చేయుటకై వానర రూపము ధరించి వచ్చినదా? కిం వైష్ణవం వా కపిరూపమేత్య రక్షో వినాశాయ పరం సుతేజః అనంతమవ్యక్తమచింత్యమేకం స్వమాయయా సాంప్రతమాగతం వా. అనంతము, ఇంద్రియములకు గోచరించనిది, ఊహింపశక్యము కానిది, ఏకైకము, అత్యుత్తమము అయిన విష్ణు తేజస్సు తన మాయచే వానర రూపము ధరించి ఇప్పుడు రాక్షసులను నశింపచేయుటకు వచ్చినదా? ఇత్యేవమూచుర్బహవో విశిష్టా రక్షోగణాస్తత్ర సమేత్య సర్వే సప్రాణి సంఘాం సగృహాం సవృక్షాం దగ్ధాం పురీం తాం సహసా సమీక్ష్య.
ప్రాణి సంఘములు, గృహములు, వృక్షములు వీటి అన్నింటితో సహా ఆ లంకాపురము శీఘ్రముగా కాలిపోవుటను చూచి ఇక్కడ అనేక రాక్షసులు గుంపులుగా చేరి ఈ విధముగా పలికిరి. తతస్తు లంకా సహసా ప్రదగ్ధా సరాక్షసాశాశ్వరథా సనాగా సపక్షి సంఘా సమృగా సవృక్షా రురోదీనాతుములం సశబ్దం. రాక్షసులు అశ్వములు, రథములు, గజములు, పక్షి సముదాయములు, మృగములు, వృక్షములు వీటి అన్నింటితో సహా శీఘ్రముగా కాల్చివేయబడిన లంకా నగరము దైన్యముతో వ్యాకుల ధ్వనులతో ఏడ్చెను. హాతాతహా పుత్రకకాంతమిత్ర హాజీవితం భోగయుతం సుపుణ్యం రక్షోభిరేవం బహుధా బ్రువద్భిః శబ్దః కృతో ఘోర రవః సుభీమః. అయ్యో తండ్రి, అయ్యో కుమారా, అయ్యో ప్రియుడా, అయ్యో మిత్రుడా, అయ్యో సకల భోగపూర్ణమైన ఓ పుణ్యజీవనమా అని విలపించుచూ రాక్షసులు ఘోరమైన ధ్వనికల భయంకరమైన శబ్దములు చేసిరి. హుతాశనజ్వాల సమావృతాసా హత ప్రవీరా పరివృత్త యోధా హనుమతః క్రోధ బలాభిభూతా బభూవ శాపో హతేవ లంకా. హనుమంతుని కోపబలము ఆక్రమించగా ఆ లంక అగ్నిజ్వాలలు చుట్టుముట్టగా మహావీరులందరూ మరణించి యోధులు తిరిగిపోయి ఎవ్వరో మహాపురుషుని శాపము తగిలినది వలె ఉండెను. ససంభ్రమత్రస్త విషణ్ణ రాక్షసాం సముజ్వలజ్వాల హుతాశనాంకితాం దదర్శ లంకాం హనుమాన్ మహామనాః స్వయంభుకోపోపహతామివావనిం. అప్పుడా లంకలోని రాక్షసులందరూ కంగారుతో భయపడుచుండిరి. పైకి ఎగురుచున్న జ్వాలలతో ఆ అగ్ని అంతటా వ్యాపించెను. ఈ విధముగా ఆ పురము బ్రహ్మకోపము చేత పాడుపడునట్లు చేయబడిన భూమి వలె ఉండెను. అట్టి లంకను గొప్ప మనస్సుగల హనుమంతుడు చూచెను. భంక్త్వా వనం పాదపరత్న సంకులం హత్వా తు రక్షాంసి మహాంతి సంయుగే దగ్ధ్వా పురీం తాం గృహరత్నమాలినీం తస్థౌ హనుమాన్ పవనాత్మజః కపిః. వాయునందనుడైన హనుమంతుడు శ్రేష్టములైన వృక్షములతో నిండిన వనమును విరుగగొట్టి యుద్ధములో గొప్ప గొప్ప రాక్షసులను సంహరించి శ్రేష్టములైన గృహముల పంక్తులతో ఒప్పారుచున్న ఆ నగరమును కాల్చి నిలచి ఉండెను. త్రికూట శృంగాగ్రతలే విచిత్రే ప్రతిష్ఠితో వానర రాజసింహ ప్రదీప్తలాంగూల కృతార్చిమాలీ వ్యరాజతాదిత్య ఇవాంశుమాలీ.
ప్రజ్వలించుచున్న తోకచేత జ్వాలల మాల ఏర్పడిన ఆ హనుమంతుడు విచిత్రమైన ఆ త్రికూట పర్వత శిఖరాగ్రమునందు కిరణముల మాలలతో కూడిన సూర్యుడు వలె ప్రకాశించెను. సరాక్షసాంస్తాన్ సుబహూంశ్చ హత్వా వనం చ భంక్వా బహుపాదపం తత్ విసృజ్య రక్షో భవనేషు చాగ్నిం జగామ రామం మనసా మహాత్మా. మహాత్ముడైన ఆ హనుమంతుడు అనేక రాక్షసులను చంపి ఎన్నో వృక్షములతో నిండిన ఆ ఉద్యానమును భగ్నము చేసి రాక్షసుల గృహముల మీద అగ్నిని ఉంచి మనస్సుతో రాముని వద్దకు వెళ్ళెను. తతస్తుతం వానర వీర ముఖ్యం మహాబలం మారుతతుల్య వేగం మహామతిం వాయుసుతం వరిష్ఠం ప్రతుష్టువుర్దేవ గణాశ్చ సర్వే. అప్పుడు వానర వీరులలో ముఖ్యుడు, గొప్ప బలము కలవాడు, వాయువుతో సమానమైన వేగము గలవాడు, గొప్ప బుద్ధిమంతుడు, శ్రేష్ఠుడు అయిన ఆ హనుమంతుని దేవతలందరూ స్తుతించిరి. భంక్త్వా వనం మహాతేజా హత్వా రక్షాంసి సంయుగే దగ్ధ్వా లంకాపురీం రమ్యాం రరాజ సమహాకపిః. గొప్ప తేజస్సుగల హనుమంతుడు వనము విరచి యుద్ధములో రాక్షసులను చంపి సుందరమైన లంకాపట్టణమును కాల్చి ప్రకాశించెను. తత్ర దేవాః సగంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః దృష్ట్వా లంకాం ప్రదగ్ధాం తాం విస్మయం పరమం గతాః. అక్కడ ఆ లంకాపట్టణము కాల్చివేయబడగా చూచి దేవతలు, గంధర్వులు, సిద్ధులు, గొప్ప ఋషులు చాలా ఆశ్చర్యము చెందిరి. తం దృష్ట్వా వానరశ్రేష్ఠం హనుమంతం మహాకపిం కాలాగ్నిరితి సంచింత్య సర్వభూతాని తత్రసుః. వానర శ్రేష్ఠుడైన ఆ హనుమంతుని చూచి సకల భూతములు కూడా సాక్షాత్తు కాలాగ్నియే అని భావించి భయపడినవి. దేవాశ్చ సర్వే మునిపుంగవాశ్చ గంధర్వ విద్యాధరనాగయక్షాః భూతాని సర్వాణి మహాంతి తత్ర జగ్ముః పరాం ప్రీతిమతుల్య రూపాం. హనుమంతుడు చేసిన ఆ లంకా దహనము చూచి దేవతలు, మునులు, గంధర్వులు, విద్యాధరులు, నాగులు, యక్షులు, సమస్తమైన గొప్ప ప్రాణులు సాటిలేని గొప్ప సంతోషము పొందిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే చతుఃపంచాశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.